నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఇండియా కూటమిలో చీలిక రాబోతోందా? ఆ చీలిక హిందీ భాష పెట్టబోతోందా అంటే అవుననేటువంటి సమాధానం వినిపిస్తోంది. ఎందుకు, ఎలా, ఏం జరగడం వల్ల హిందీ భాష ఇండియా కూటమిలో సెపరేషన్స్ని, విభేదాలను తీసుకురాబోతుంది? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst C S Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సౌజన్య.
అసలు ఇండియా కూటమిలో హిందీ భాష గ్రూప్స్ని తీసుకురాబోతోందా అంటే అవుననేటువంటి సమాధానం వినిపిస్తోంది. ఎలా జరగబోతోంది అది, అసలు ఎందుకు జరుగుతోంది అసలు?
ఇప్పుడు ఎలా ఉందంటే మూలిగే నెక్క మీద తాటికాయ పడుతుంది అన్నట్టు ఉంటుంది. ఒక సామెత ఉంది, మూలిగే నెక్క మీద తాటికాయ పడినట్టు అనే ఒక సామెత ఉంది. అలానే బాలరిష్టాలను ఎదుర్కొంటున్నటువంటి ఇండియా కూటమిలో ఉండేటువంటి పార్టీల మధ్య ఇప్పుడు హిందీ భాష అనేది జొరబడింది. సో దీంతో ఇప్పుడు నార్త్ సౌత్ ఫీలింగు వచ్చేస్తుంది. సరే, ఇండియా కూటమిలో ఇరవై ఎనిమిది పార్టీలు సుమారుగా ఉన్నాయి. ఇంకా మరికొన్ని కలుపుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అనేకమైనటువంటి మీటింగ్లు కూడా పెట్టుకున్నారు. ఇండియా కూటమి మీటింగులు పెట్టుకొని సీట్ల షేరింగ్ వరకు వచ్చారు. అంతకుముందు అసలు ఎవరు ఎవరి రాష్ట్రంలో వాళ్ళదేనో ఎవరి గోల వాళ్ళదే అన్నట్టుగా ఉండేది. ఇప్పటికి మూడు సార్లు నాలుగు సార్లు మీటింగ్ అయింది. మళ్ళీ మీటింగ్ కూడా జరగబోతుంది. ఎవరు ప్రధానమంత్రి అభ్యర్థి దగ్గర భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనాయి ఇండియా కూటమిలో ఉండేటువంటి పార్టీల మధ్య ఇటీవల కాలంలో. సో కొంతమంది ఖర్గేని కావాలని చెప్పి congress పార్టీ కోరుకుంది. మిగిలినటువంటి కొంతమంది నితీష్ లాంటి వాళ్ళు, లేదంటే మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, వీళ్ళు కొంత వ్యతిరేకించారు. సో ఏకాభిప్రాయం రాలా. అసలు ఇండియా కూటమిలోకి ఇరవై ఎనిమిది పార్టీలు రావడానికే ఏకాభిప్రాయం కుదరలా చాలా రోజుల పాటు. సరే, ఎట్టకేలకు ఒక్కొక్క అడ్డీలు అడ్డీలు దాటుకుంటూ దాటుకుంటూ వచ్చి ఇరవై ఎనిమిది పార్టీలు ఒక వేదిక మీద కనిపించాయి సుమారుగా. సో ఆ తర్వాత వీళ్ళు ఉమ్మడి ప్రణాళిక తయారు చేయాలి, కామన్ మినిమం ప్రోగ్రాం తయారు చేయాలి అనేటువంటిది ఒక దాని మీద కసరత్తు జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో అనేకమైనటువంటి మీటింగ్లు వేస్తారు. ఈలోపు ఐదు రాష్ట్రాల ఎన్నికలు రావడం జరిగింది. ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికలు అయిపోయిన తర్వాత congress పార్టీ బలమేం పెద్దగా లేదని తేలిపోయింది. ఒకవేళ ఈ ఐదు రాష్ట్రాల్లో కనుక వాళ్ళు అనుకున్న విధంగా రిజల్ట్ వచ్చినట్టయితే congress పార్టీ మా పార్టీ నుంచే ప్రధానమంత్రి అభ్యర్థి ఉంటారని చెప్పి అనౌన్స్ చేసింది వాళ్ళే. కానీ అలాంటి పరిస్థితి లేకుండా పోయింది. సో దీంతో ఇప్పుడు ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు అనే దగ్గర భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సో ఇదంతా ఇలా జరుగుతున్నప్పుడు అలయన్స్ అసలు ఎలా ఉండాలి? రెండు వందల యాభై లోక్సభ స్థానాల్లో congress పార్టీ పోటీ చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక డిసైడ్ నిర్ణయం తీసుకున్నారు. మిగిలినటువంటి స్థానాల్లో ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి బలమైనటువంటి ప్రాంతీయ పార్టీలతో ఇండియా కూటమిలో ఉండే వాటితోటి వెళ్ళాలని చెప్పి ఒక టెంటేటివ్గా ఒక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి కసరత్తు జరుగుతుంది. ఇదే సందర్భంలో హిందీ భాష అనేది ఒకటి వచ్చేసింది. ఒకటి వచ్చి వాళ్ళకి తెలియనటువంటి ఒక ప్రమాదం వచ్చి పడింది ఆ ఇండియా కూటమి మీద. ఏంటది అని అంటే Nithish Kumar మాట్లాడుతూ రివ్యూ మీటింగ్లో ఆ హిందీ రాకపోతే నువ్వు పనికిరావు అన్నట్టుగా కామెంట్ చేశారు Nithish Kumar. అక్కడ అది ఒక న్యూస్ వచ్చింది. హిందీ అనేది ఒక నేషనల్ అంటే జాతీయ భాష, హిందీ జాతీయ భాష కాబట్టి మస్ట్గా నేర్చుకోవాలని చెప్పేసి ఆయన ఆయన ఏదో ఒక కామెంట్ చేశారు ఒక సందర్భంలో ఇటీవల, జస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్. దానికి కౌంటర్గా dayanidi Maran dayanidi Maran అంటే డిఎంకేకి సంబంధించినటువంటి కీలక లీడర్ dayanidi మారన్, ప్రస్తుతం ఎంపీ కూడా ఆయన డిఎంకే పార్టీకి సంబంధించి. ఆయనే ఉన్నారు, హిందీ నేర్చుకున్న వాళ్ళంతా నా తమిళనాడు వచ్చి మరుగుదొడ్లు కడుగుతున్నారు, అదే ఇంగ్లీష్ నేర్చుకుంటే కనుక మా తమిళనాడుకు సంబంధించినటువంటి వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకొని ప్రపంచ దేశాల్లో IT కంపెనీలు నడుపుతున్నారు. సుందర్ పిచ్చై ఇంగ్లీష్ నేర్చుకుని వెళ్ళాడు తమిళనాడు నుంచి, హిందీ అవసరం లేదు. హిందీ నేర్చుకున్న వాళ్ళు బీహార్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు వచ్చి తమిళనాడులో బాత్రూములు, రోడ్లు తుడుస్తున్నారు అని చెప్పి ఆయన ఒక కామెంట్ చేశారు. దీంతో హిందీలో ఉండే నార్త్ ఇండియన్స్కి, నార్త్ ఇండియన్కి సంబంధించిన నార్త్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి లీడర్లకి వాళ్ళకి కోపం వచ్చింది. కోపం వచ్చి ఈ వివాదం హిందీ నాన్ హిందీ అంటే తమిళనాడులో హిందీని బ్యాన్ చేస్తారు. తమిళనాడులో హిందీ అనేది బ్యాన్, అసలు మాట్లాడినా కానీ వాళ్ళు ఒప్పుకోరు కొన్ని కొన్ని ప్లేసుల్లో.
అవును, తమిళ్ తప్ప అసలు ఏ లాంగ్వేజ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
ఇంగ్లీష్ అయినా యాక్సెప్ట్ చేస్తారు, హిందీని యాక్సెప్ట్ చేయరు తమిళనాడు తమిళనాడులో. అందుకే మీరు తమిళనాడు వెళ్తే మీకు తమిళం మాత్రమే ఉంటుంది, కొన్ని చోట్ల ఇంగ్లీష్ ఉంటుంది, బట్ ఎక్కడా హిందీ కనిపించదు మీకు తమిళనాడులో. సో కాబట్టి అంత వాళ్ళు యాక్చువల్గా ఈ తమిళ భాషని జాతీయ భాషగా గుర్తించాలని ఒక డిమాండ్ ఉంది తమిళ భాషని. సో భాష భాష మీద చాలా ఫైట్ చేస్తుంటారు వాళ్ళు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నార్త్ సౌత్ ఫీలింగ్ ఎప్పటి నుంచో ఉంది భారతదేశంలో, అది ఈ మధ్యకాలంలో ఎక్కువైంది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత north south feeling, north India south India feeling బాగా ఎక్కువైంది. ఎందుకు ఎక్కువైందంటే నార్త్ ఇండియాకి ఎక్కువ నిధులు ఇస్తున్నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదే దక్షిణ భారతదేశానికి తక్కువ నిధులు ఇస్తున్నారు. జనాభా నిష్పత్తిలోనేమో దక్షిణ భారతదేశంలో ఎక్కువ ఉన్నారు, నార్త్లో తక్కువ ఉన్నారు. అయినప్పటికీ నిధులు అక్కడికి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. ప్లస్ రెవెన్యూ విషయంలో కూడా దక్షిణ భారతదేశంలో ఎక్కువ ఉంది దక్షిణ భారతదేశంలో. సో అక్కడికేమో రెవెన్యూ తక్కువ, బట్ ఎక్కువ నిధులు కేటాయించి అక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్లస్ జనాభా నియంత్రణ అనేది ఒకటి ఉంది. జనాభా నియంత్రణలో బాగా పార్టిసిపేట్ చేసి దక్షిణ భారతదేశంలో పాపులేషన్ ఇప్పుడు తగ్గిపోయింది. బట్ జనాభా నియంత్రణ విషయంలో అక్కడ పాటించలేదు ఉత్తర భారతదేశంలో, కాబట్టి అక్కడ జనాభా పెరిగిపోయింది. ఆ జనాభాను చూపించి నిధులు ఎక్కువ అక్కడికి తరలిస్తూ ఉన్నారు. బట్ రెవెన్యూకి వచ్చేటప్పటికి దక్షిణ భారతదేశంలో ఎక్కువ ఉంటుంది అనేది ఒకటి లాజిక్ ఉంది. అలాగే రాబోయేటువంటి రోజుల్లో నియోజకవర్గాల పునర్విభజన కూడా నార్త్ భారతదేశంలో అంటే దక్షిణ ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఉండేటట్టు ప్లాన్ చేస్తున్నారు, దక్షిణ భారతదేశంలో తక్కువ ఎంపీలు ఉండేటట్టు ప్లాన్ చేస్తున్నారు. ఇది పెద్ద కుట్ర జరుగుతుంది, ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి ఆధిపత్యం పెద్ద కుట్ర చేస్తుంది దక్షిణ భారతదేశం మీద అనేది చాలా కాలంగా వినిపిస్తుంది. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు సౌత్ ఇండియా మీద వివక్ష చూపుతున్నారు, నార్త్ ఇండియన్స్ పెత్తనం చేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక నినాదం వినిపించారు. ఎందుకు వినిపించారంటే తమిళనాడులో జల్లికట్టు అనే ఒక ఆట ఉంది, సంక్రాంతి సందర్భంగా జల్లికట్టు ఆడుతుంటారు. దాని మీద నిషేధం విధిస్తూ కేంద్ర ప్రభుత్వం అప్పట్లో నిర్ణయం తీసుకుంది. దాంతో బగ్గుమంది తమిళనాడు మొత్తం. సో దాంతో కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి దానికి అనుమతించింది. ఆ సందర్భంగా నార్త్ సౌత్ అంటే అక్కడ సంస్కృతి వేరు, అక్కడ సాంప్రదాయాలు వేరు, దక్షిణ భారతదేశంలో ఉండే సంస్కృతి వేరు, సాంప్రదాయాలు వేరు. కాబట్టి ఈ డివిజన్ అనేది ఎక్కువగా ఉందని చెప్పి ఈ హిందీ రాష్ట్రాలు పెత్తనం ఎక్కువ అవుతుంది. హిందీ రాష్ట్రాలు అంటే ఏంది? North Indians. So Hindi రాష్ట్రాల పెత్తనం ఎక్కువ అవుతుందని చెప్పి ఒక ఒక నినాదం అప్పట్లోనే వచ్చింది. దానికి ఇప్పుడు ఆజ్యం దానికి ఇప్పుడు మళ్ళీ హిందీ భాష లొల్లి మొదలైంది. ఈ లొల్లి ఇప్పుడు ఎంకిపల్లి సుబ్బసాగుకు వచ్చినట్టు ఇప్పుడు ఇండియా కూటమిలో ఉండేటువంటి పార్టీల మధ్యన ఇప్పుడు హిందీ లొల్లి నడుస్తుంది. ఇప్పుడు డిఎంకే ఒక కీలకమైనటువంటి భాగస్వామ్యం ఇండియా కూటమిలో, అలాగే ఆర్జేడీ ఒక కీలకమైనటువంటి భాగస్వామి, సో జేడీయూ ఒక భాగస్వామి.
అవును.
సో కాబట్టి ఇక్కడ వాళ్ళ మధ్య ఇలాంటి విభేదాలు ఉన్నప్పుడు అసలు ఆ కూటమి ఎలా నిలబడుతుంది అనేది ఒక ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం అవుతుంది. ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు తేజస్వి యాదవ్ ఏమంటున్నాడు? తేజస్వి యాదవ్ కూడా ఇప్పుడు దాన్ని దానికి ఆజ్యం పోశాడు. సో హిందీ భాషని నేర్చుకోవాల్సిందేను, హిందీ జాతీయ భాష, దాన్ని ఎలా మీరు చేస్తారని చెప్పేసి. వీళ్ళేమంటారు, హిందీ భాష నేర్చుకుంటే ఏమొచ్చిందా, మా దాంట్లో మా దగ్గరికి వచ్చేసి బాత్రూమ్లు కడుగుతున్నారు, రోడ్లు తుడుస్తున్నారు, హిందీ భాష నేర్చుకుంటే ఏం రాదు, హిందీ వల్ల ఒరిగేది ఏం లేదని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో ఇదంతా భాషపరమైనటువంటి అభిమానం, భాషాభిమానం అనేది ఇండియా కూటమిలో ఒక తెలియనటువంటి అలజడిని సృష్టిస్తుంది. సో దీంతో ఇప్పుడు అసలు కూటమి చీలిపోయేటువంటి అవకాశం ఉందా, అసలు కూటమి నిలబడుతుందా నిలబడదా, ఇది ఎంత దూరం వెళ్తుంది, ఇది లాస్ట్కి నార్త్ ఇండియా సౌత్ ఇండియా విభేదాలకు దారితీస్తుందా, ఇది చిన్నగా అనిపించచ్చు. ఇది
యాక్చువల్లీ జనాల్లోనే ఉంటుంది నార్త్ ఇండియా సౌత్ ఇండియా అనే ఫీలింగు, కానీ అది రాజకీయ రంగు పులుముకుంది ఇండియా కూటమికి బీట్లు తీసుకురావడం వల్ల హిందీ భాషకు సంబంధించి. మరి ఇది ఎక్కడి దాకా వెళ్తుంది ఏంటనేది వేచి చూద్దామండి. And thank you so much for spending your valuable time with S Rao గారు.
Thank you.